మీ అభిప్రాయం చెప్పండి దాని గురించి.
ఈటల రాజేందర్.
ఎందుకండి?
ఆయన మంచి వ్యక్తి, ఆయన మంచి వ్యక్తి కాబట్టి ఆయనకే వేయడం కరెక్ట్.
సార్ మీరు చెప్పండి.
ఈటల రాజేందర్.
ఎందుకండి?
ఈ ఇరవై సంవత్సరాల నుండి అభివృద్ధి ఆయనతోనే జరిగింది. ఈ జమ్మికుంట అభివృద్ధి అంటే ఆయనతోనే, ఈటల రాజేందర్. అందుకే ఈటల రాజేందర్కు వేయడం జరుగుతుంది.
మీరు ఓటు వేయాలంటే ఎవరికి?
ఈటల రాజేందర్.
నేను ఈటల రాజేందర్కే ఓటు.
ఎందుకండి?
ఆయన అభివృద్ధి పనులు చేసిండు జమ్మికుంటలో, అందుకే ఆయనకు ఓటేస్తాను.
కేసీఆర్కే వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పింఛన్లు కానీ, ఆయన ఇప్పుడు భూములకు డబ్బులు కానీ ప్రతి దానికి ఆదుకుంటాను కదా. ఇప్పుడు ఆడ ఆడపిల్లలు పుడితే అవి స్కిట్లు కానీ, ప్రతి కళ్యాణ లక్ష్మి కానీ ఇవన్నీ చేస్తాను కాబట్టి ఆయనకే వేద్దామని అనుకుంటున్నాను.
ఈటల రాజేందర్.
మాజీ మంత్రి ఈటల రాజేందర్ గెలవాలని మేము అనుకుంటున్నాం.
ఎందుకు అనుకుంటున్నారు అట్లా?
మాకు కొంచెం వికలాంగులు జర సాయం చేసి జమ్మికుంట జమ్మికుంట మండలంలో ఫస్ట్ ఈటల రాజేందర్ గెలిచినప్పుడు మాకు వికలాంగులకు ఒక యాభై మంది ముప్పై ఆరు మందికి పాలకేంద్రం దగ్గర ప్లాట్లు మంజూరు చేశారు. దాని గురించే మేము మంత్రి గారిని గెలవాలని మళ్ళీ కోరుకుంటున్నాం జమ్మికుంట మండలం తరపు నుంచి వికలాంగుల అధ్యక్షుడిని. ఆ తర్వాత ప్లస్ మొన్న మంత్రిగా ఉన్నప్పుడు హుజురాబాద్లో మాకు ట్రైసైకిళ్ళు ఇట్లా ఇట్లా కాకుండా ఛార్జింగ్ బండ్లు మంజూరు చేసిన ఒక యాభై, దాని మీద మళ్ళీ మంత్రి గారికి వెళ్తే మా జమ్మికుంట మండలం నుంచి మా వికలాంగులందరికీ మళ్ళీ న్యాయం చేస్తున్నారని మేము కోరుకుంటున్నాం.
వస్తే భగవంతుని ఒక ప్రార్థన, మా వికలాంగులకు ప్రతి దానికి ఆయన అందుబాటులో మాట మాట్లాడడం, చేయగలపడం, ఎంతో కొంత దోచినంత సాయం చేస్తారు.
ఈటల రాజేందర్ గెలుస్తాడు.
ఎందుకు?
చేసిన అభివృద్ధి.
బీజేపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను. మాకు ఇక్కడ ఈటల రాజేందర్ కొద్దిగా మంచిగా చేస్తాడు కావచ్చు అని చెప్పి ఈటల రాజేందర్ వస్తేనే బాగుంటుంది మాకు ఎప్పుడైనా.
హండ్రెడ్ పర్సెంట్ ఈటల రాజేందర్ గారే వస్తారు. ఈ కాన్స్టిట్యూషన్ సంబంధించి అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా మా కోసం, అంటే చిన్న పెద్ద దానికి పేద అనే అవి ఎలాంటి ఎలాంటివి లేకుండా మాతో కలిసి ఉంటాడు. మాకు అన్ని విధాలా సహాయం చేసిన వాడు, సహాయపరుడు. అన్ని విధాలా మన మేము ఆయన రావాలని కోరుకుంటాను.
మాకున్న మినిస్టర్ ఆయన ఈటల రాజేందర్, ఆయనే వస్తాడు ఎన్ని చేసినా. ఇప్పుడు ఇన్ని రోజులు ఏంది ప్రతి ఒక్క మినిస్టర్ హుజురాబాద్కి వస్తాడు కదా, ఏం చేస్తాం మనం? ఎవరున్నా మినిస్టర్ మనకు తెలిసిన మినిస్టర్ ఉన్న వాళ్ళు వస్తేనే బెటర్ మనకి. ఇప్పుడు ఇన్ని రోజులు ఎవరు రాంది ఇప్పుడు వస్తే ఎట్లా? అంతే కదా. ఇప్పుడు ఎన్ని చేసినా నైంటీ పర్సెంట్ ఆయనకే ఉంది సపోర్ట్, అంతే.
ఈటల రాజేందర్ మంచిగానే చేసింది.
ఈటల రాజేందర్కి ఇస్తాం.
ఎందుకు?
కేసీఆర్ గవర్నమెంటే ఉండాలి.
ఎందుకు?
ఎందుకంటే కష్టాల గురించి అతనికి తెలుసు కాబట్టి కష్టాలు గ్రహించి మనకు ఎవరి కష్టాలని చూసి అలా గ్రహించి వాళ్ళకి ఇస్తాడు. కష్టాలను గ్రహించిన గవర్నమెంట్ ఇది ఒక్కటే.
ఈటల రాజేందర్ రావడమే ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో చాలా ఇంపార్టెంట్ అండి.
ఆ!
ఎందుకంటే అతను చాలా మంచి మంచి పనులు చేశాడు.